కార్తీక మాసం మంచు కొండల మధ్యలో శివుడి ఒక చిన్న ఆలయం ఉంది. ఆ ఆలయం చుట్టూ మంచు చెట్ల రంగురంగు పువ్వులు, చిన్న నదులు ఉన్నాయి. ఒక చిన్న బాలుడు అర్జున్ ఆ ఆలయం వైపు పరిగెత్తి వస్తాడు. అతని చేతిలో చిన్న పూలమాల పెట్టి గుండెలో తాలూకు భక్తితో నమస్కరిస్తాడు. అతను పాటలు పాడుతూ చేతులతో శివుడికి జపం చేస్తాడు. అదే సమయంలో మంచు చెట్లు తన మలుపుల్లో శబ్దించాయి. పువ్వులు మెరిశాయి. పక్షులు ఆనందంగా రెక్కలతో చక్కరాడాయి. శివుడు అర్జున్ భక్తిని శాంతిగా చూసి నవ్వాడు. అర్జున్ ఆనందంతో మళ్ళీ మళ్ళీ భక్తిపూర్వకంగా ప్రార్థించసాగాడు. ఆ రోజు నుండి ఆ కొండలలోని ప్రతి చెట్టు, పువ్వు, నది, శివుడు మరియు అర్జున్ కలిసి ఆ ప్రాంతాన్ని, దేవాలయాన్నంతా ప్రకాశంతో నింపాయి.